నీ రెక్కల కింద భద్రపరిచి నడిపించిన దేవానికి వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. కేవలం మీ దయ, మీ కృప అయా నాయన నాకు మాకు అందరికి అనుగ్రహించిన దాన్ని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్న. సహాయం చేయండి. మా పట్ల మీరు చేసిన మేలు బట్టి, అద్భుత కార్యం బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు జరుగుతున్న ఉపవాస కూడికలు మీరు తోడై ఉండండి, సహాయం చేయండి. పాటలో మీరు ఉండండి, వాక్యంలో మీరు తోడై ఉండండి. మీ దాసుని నిలబెట్టి మీరు వాడుకోనండి, సహాయం చేయండి. ఈ ఉపవాస కూడికలో ప్రతి ఒక్క బిడ్డ నడిపించండి. ప్రార్థన శక్తిని, ప్రార్థనా బలం ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించండి, సహాయం చేయండి. పరిచర్య మీరు దీవించండి, ఆశీర్వదించండి, విస్తరింపచేయండి, ఫలింపచేయండి, అభివృద్ధి పరచండి ఆయన. అయ్యా ఫలవంతంగా మీరు చేయండి, సహాయం చేయండి. అంతేకాదు మీరు నూతన పరిచిన ఆయన నూతన ఆత్మ దయచేయండి, సహాయం చేయండి. సమస్తం నీ మహిమకరంగా జరగటానికి సహాయం చేయ ప్రభు. ఈ సమయంలో ప్రభు నాయన పాటలు పాడుచుండగా తండ్రి మా స్వరాలు గొంతులు ముట్టి ప్రభు నీకు మాత్రమే మహిమ తెచ్చుకుని ప్రభు మీరే సహాయం చేసి బలపరచమని మా స్తుతి ఆరాధన మీరు తోడై ఉండండి. ప్రార్థనా శక్తి, ప్రార్థనా బలంతో మమ్మల్ని నింపి మీ నామానికే మహిమ తెచ్చుకుని సహాయం చేసి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.